శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. శ్రీ గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులారా, గత 36 రోజులుగా శివ మహాపురాణాన్ని మనం అనుసంధానం చేసుకుంటున్నాం. నిన్నటి రోజున మహావాక్యముల యొక్క తాత్పర్య నిర్ణయం, సన్యాసి యొక్క అంతిమయాత్రా విధానం పూర్తి చేసుకొని వాయువీయ సంహితలో ప్రవేశించాం. అంటే వాయుదేవుడు చెప్పినటువంటి విషయాలు, దాంట్లో విద్య యొక్క స్వరూపం, అలాగే నైమిషోపాఖ్యానం, శివతత్వ జ్ఞానం, జీవేశ్వరుడి యొక్క స్వరూపం, కాలము యొక్క మహిమ, కాల విభాగం, ఇవన్నీ కూడా చెప్పుకున్నాం. ఈ రోజున వరాహ అవతార వర్ణనం ప్రారంభం చేసుకుందాం 37వ భాగంలో. మునులారా, మీకు ఇప్పుడు నడుస్తున్నటువంటి కల్పాన్ని గురించి, మన్వంతరాన్ని గురించి చెబుతాను, వినండి. బ్రహ్మగారి యొక్క ఆయుర్దాయంలో మొదటి సగానికి ప్రథమ పరార్థము అంటాం, రెండవ సగానికి ద్వితీయ పరార్థము అని పేరు. అందుకనే మనం సంకల్పంలో ద్వితీయ పరార్థే అని చెప్పుకుంటాం. అంటే బ్రహ్మ యొక్క 51వ సంవత్సరం నడుస్తోంది ఇప్పుడు. ఈ సృష్టికి ఆది అంతాలు లేవు. సృష్టి తర్వాత ప్రళయం, ప్రళయం తర్వాత సృష్టి, పునఃప్రళయం, పునఃసృష్టి, ఇలా ఎప్పటికీ ఎడతెరిపి లేకుండా ఆగనటువంటి కాలచక్ర పరిభ్రమణం. ఇందులో ఎన్నో కల్పాలు, మన్వంతరాలు వస్తుంటాయి, పోతుంటాయి. ప్రస్తుతం ప్రవర్తిస్తున్నటువంటి కల్పానికి ఇప్పుడున్నటువంటి కల్పం శ్వేతవరాహ కల్పం అంటాం. అందుకనే మనం శ్వేతవరాహ కల్పే అని చెప్పుకుంటాం. ఇందులో కూడా స్వయంభవ మనువుతో మొదలయ్యేటటువంటి 14 మనువులు ఉంటారు. ప్రస్తుతం మనం 7వ మనువు అయినటువంటి వైవస్వతుడు అనేటువంటి మన్వంతరంలో ఉన్నాం మనం. అందుకనే వైవస్వత మన్వంతరే అంటాం. ఈ మన్వంతరాలు అన్నింటిలో కూడా సృష్టి యొక్క సంహార కార్యాలు సమానంగానే ఉంటాయి.
గతించినటువంటి కల్పంలో ప్రళయం సంభవించినప్పుడు భూమండలం అంతా కూడా అనంతమైనటువంటి జలరాశిలో మునిగిపోయింది. దాని మీద శ్రీమన్నారాయణుడు యోగ నిద్రలో శయనించి ఉన్నాడు. నారాయణుడికి శయనీయమైన స్థానం కాబట్టి నీటికి నారములు అని పేరు వచ్చింది. నారాయణుడి నుంచి పుట్టావి కనుక జలాలకు నారములు అని కూడా పేరు వచ్చింది. అప్పుడు జనలోకంలో నివసించేటటువంటి నిత్య సిద్ధులు మరియు దేవతలు చేతులు జోడించి శ్రీమన్నారాయణుడిని ప్రార్థించారు. అప్పుడు శివయోగ స్వరూపుడైనటువంటి ఆ దేవదేవుడు నారాయణుడు మేల్కొన్నాడు. వెంటనే ఆయన పూజ్యురాలైనటువంటి నా భూదేవి ఎక్కడా అని దిక్కులన్నీ పరికించి చూశాడు. భూదేవి కనిపించల. చింతాక్రాంతుడై తన తండ్రి అయినటువంటి శివుని స్మరించాడు నారాయణుడు. అప్పుడు భూమి కనపడింది. ఎక్కడ కనపడింది? సముద్రం లోపల ఉన్నది. కర్తవ్యం కూడా ఆయనకు స్ఫురించింది. వెంటనే నారాయణుడు దివ్యమైనటువంటి వరాహ రూపాన్ని ధరించి పాతాళంలోకి ప్రవేశించి తన యొక్క పంటి కోరలతోటి భూమండలాన్ని పైకెత్తి మళ్ళీ యథాస్థానంలో నిలబెట్టాడు. ఇది వరాహకల్పం యొక్క సృష్టి కథనం. ఇక బ్రహ్మ సృష్టి. ఆ నారాయణుడైనటువంటి విష్ణుమూర్తి తన యొక్క విరాట స్వరూపం నుండి బ్రహ్మదేవుని సృష్టించి సృష్టి చేయమని ఆజ్ఞాపించాడు. అప్పుడు పితామహుడైన బ్రహ్మదేవుడు సృష్టి క్రమానికి ఉపక్రమించి ధ్యానమగ్నుడైనాడు. ఆ ధ్యానంలో ఆయనకి తమోమోహం అంటే చీకటి, మహామోహం, తామిశ్రం అంటే ఇంకా దట్టమైన చీకటి, అంధము గుడ్డితనం, అవిద్య అజ్ఞానం అనేటువంటి 5 స్థితులు కలిగినాయి. నేను కర్తను అనేటువంటి అభిమానంతో ధ్యానం చేస్తూ ఉన్నటువంటి బ్రహ్మదేవుడికి 5 విధాలైనటువంటి సృష్టి దృగ్గోచరమైంది. ఆ సృష్టిని బ్రహ్మ అట్లాగే నెరవేర్చాడు. సృష్టి కార్యం అంతా ఒకటే అయినా కూడా అవాంతర భేదాల వల్ల వాటిలో 5 భేదాలు వచ్చినాయి. ధ్యాన సమయంలో సర్వమైనటువంటి సృష్టి బ్రహ్మగారి యొక్క అతిశయమైనటువంటి అహంకారంతో కూడినటువంటి బుద్ధిలో కుండలో పెట్టినటువంటి విత్తనాల్లాగా చీకట్లో ఉన్నాయి. విత్తనాలు కుండలో పెట్టి మూత పెడితే చీకటే. ఆయనకి లోపల బయట చీకట్లు వ్యాపించి కదలిక మరియు జ్ఞానం లేనటువంటి స్థితిలో బ్రహ్మదేవుడు ఉండిపోయాడు. అటువంటి తమోగుణ అవస్థలో బుద్ధి, ముఖాలు మరియు ఇంద్రియాలు కప్పివేయబడినటువంటి పర్వతాలు, చెట్లు అన్నీ కూడా పుట్టినాయి. ప్రథమ సృష్టి ఈ విధంగా ప్రయోజనకారి కాకపోవడం వల్ల బ్రహ్మదేవుడు వ్యాకుల చిత్తుడై రెండోసారి మళ్ళీ ధ్యానం చేశాడు. ఆ సృష్టిలో పశుపక్షాదులన్నీ ప్రకటనమైనవి. వాటిలో అంతర్గతంగా జ్ఞానం ఉన్నా కూడా బాహ్యమునందు కప్పివేయబడి సన్మార్గాచరణ సామర్థ్యం లేదు ఆ జంతువులకి. దాని కారణంగా ఆ సృష్టి కూడా ప్రయోజనకారి కాల. తిరిగి సృష్టిని గురించి ధ్యానించాడు మూడోసారి. అప్పుడు సత్వగుణ ప్రధానమైనటువంటి దేవతల యొక్క సృష్టి జరిగింది. దేవతలలో సుఖము, ప్రీతి ఎక్కువగా ఉంటాయి. వాళ్ళకి అజ్ఞానావరణం ఉండదు. వాళ్ళు ఎప్పుడూ ప్రకాశ స్వరూపులు. దివ్వు అంటారు అందుకనే దేవతలను. దివ్వు అంటే ప్రకాశం అని. ఈ దేవతా సృష్టికి ఊర్ధ్వ దిశలో ప్రవాహం అని పేరుంది. ఆ సృష్టి కూడా వ్యర్థమైంది. అప్పుడు బ్రహ్మగారు మళ్ళీ ధ్యానం చేశాడు నాలుగోసారి. అప్పుడు అర్వాక్ స్రోతస్సు అంటే ప్రవాహం కిందికి వచ్చేది. ఆ విధమైనటువంటి ప్రయోజనకరమైనటువంటి మనుష్యులు అనబడేటువంటి ప్రాణుల యొక్క సృష్టి జరిగింది. ఈ సృష్టికి అనుగ్రహ సర్గము అని పేరు పెట్టారు. సర్గ అంటే సృష్టి అని. రజస్సు తమో గుణాలు ఆధిక్య కలిగినటువంటి ఈ మనుష్యులు బహిరంత ప్రకాశులు, అంటే బయటకు ప్రకాశమానంగా కనపడతారు. ఈ మనుష్య సృష్టి విపర్యయం అంటే ఆహారం పైనుండి కిందకు ప్రవహిస్తుంది. అది మన నోట్లో పెట్టుకుంటే ఆహారం కిందికి వెళుతుంది. శక్తి, తుష్టి, సిద్ధి అనేటువంటి నాలుగు రూపాల్లో చక్కటి వ్యవస్థ కలిగి ఉంది. ఈ మానవులందరూ కూడా కర్మబద్ధులై ఉన్న కారణంగా ఉదర పోషణ కోసం వివిధమైనటువంటి వృత్తులని నెరవేరుస్తున్నా కూడా తద్వారా లోక కళ్యాణం కొరకే వాళ్ళు శ్రమిస్తుంటారు. అంతేకాదు, తమ సంపదని నలుగురికి పంచడంలో ఆసక్తి పరులు వాళ్ళు. అంటే సంవిభాగరతులు, అంటే విభాగం చేస్తారు. ఇందులో కొందరు శీలరహితులై కేవలం తిండిపోతులై పశుప్రాయంగా సంచరించినా కూడా ప్రాణుల్లోకెల్లా మానవులు మాత్రం అగ్రేసరులు, అంటే మొట్టమొదట చెప్పదగిన వాళ్ళు. బ్రహ్మ యొక్క సృష్టిలో మొదటిది మహత్తత్వం.
దాని నుండి సూక్ష్మ పంచభూతాలు సృష్టి జరిగింది. ఇది రెండోది. దానికే భూత సర్గం అని పేరు. మూడవది వైకారిక సృష్టి. అహంకారం యొక్క ఈ సృష్టికి ఇంద్రియ సర్గం అని పేరు. ఇంతవరకు జరిగినటువంటి సృష్టి బుద్ధితో సంపర్కం లేకుండా కేవలం ప్రకృతి నుండి జరిగినటువంటి సృష్టి మాత్రమే. ఇక నాలుగవది ముఖ్య సర్గం, అంటే ముఖ్య సృష్టి. ముఖ్యములంటే చెట్లు చేమలు. ఆ తర్వాత ఐదోది పశుపక్షాదుల యొక్క సృష్టి. ఆరవ సృష్టి దేవతలు. ఏడవ సృష్టి మనుషులు. మనం ఏడవ సృష్టి బ్రహ్మదేవుడికి. ఎనిమిదవ అనుగ్రహ సర్గం. తొమ్మిదవది కౌమార సర్గం. ప్రజాపతి అయినటువంటి బ్రహ్మదేవుడు మొట్టమొదట తనతో సమానమైనటువంటి మానసపుత్రులన్నీ సృష్టించాడు. వాళ్ళు సనకుడు, సనందుడు, సనాతనుడు, సనత్కుమారుడు, అలాగే రుభుడు, వీళ్ళను సృష్టించాడు. అయితే వీళ్ళు విరాగులై సృష్టి చేయటంలో శ్రద్ధ లేని వాళ్ళై తపస్సులో మునిగిపోయారు. అప్పుడు తన సృష్టి వ్యర్థమైపోయిందనేటువంటి విచారంతో బ్రహ్మగారు మళ్లీ తపస్సుకు ఉపక్రమించాడు. కానీ ఎంతకాలం గడిచినా కూడా ప్రయోజనం కలగల. ఇలా చాలా కాలం గడిచిపోయిన తర్వాత ఆయనకు దుఃఖం కలిగింది. ఆ దుఃఖం నుండి కోపం పుట్టింది. ఆ కోపావేశంలో బ్రహ్మగారి యొక్క కళ్ళ నుండి అశ్రువులు జారి నేల మీద పడితే వాటి నుండి భూతాలు ప్రేతాలు పుట్టినాయి. వాటిని చూచి బ్రహ్మ తనను తానే నిందించుకున్నాడు. అప్పుడు ఆయన తీవ్రమైన ఒక నిర్వేదాన్ని పొంది మూర్ఛాగతుడై ప్రాణాలు విడిచిపెట్టాడు. వెంటనే బ్రహ్మగారి ముఖం నుండి ప్రాణాలకు ప్రభువైనటువంటి రుద్రుడు ఆవిర్భవించి తనను తాను 11 రూపాలుగా విభాగం చేసుకొని వాళ్లతో ఇట్లా అన్నాడు. వాళ్లే ఏకాదశి రుద్రులు. ఓ కుమారులారా, లోకం యొక్క అనుగ్రహం కారణంగా నేను మిమ్మల్ని అందరినీ సృష్టించాను. మీరు సోమరితనం లేని వాళ్ళై లోకం యొక్క స్థితి, లోకం యొక్క హితం కోసం కృషి చేయండి అని ఆజ్ఞాపించాడు. అంతటా వారు పరుగులు తీస్తూ ఏడ్చారు. ఆ కారణంగా వాళ్లకు రుద్రులు అనే నామధేయం ఏర్పడింది. సకల ప్రాణుల్లోని ప్రాణాలు వాళ్లే. బ్రహ్మ యొక్క ముఖం నుండి ఆవిర్భవించినటువంటి రుద్రుడు దయాంతరంగుడై బ్రహ్మదేవుణ్ణి మళ్లీ బ్రతికించాడు. ఆ తరువాత ప్రాణరూపులైనటువంటి ఆ ఏకాదశి రుద్రుల యొక్క సహకారంతో పునఃసృష్టి కార్యాన్ని కొనసాగించమని అనుగ్రహించాడు.
కలగన్నవాడిలాగా లేచి బ్రహ్మ ఆనందంతో పరమేశ్వరుణ్ణి 8 నామాలతో స్తోత్రం చేశాడు. నమస్తే భగవన్ రుద్ర భాస్కరామిత తేజసే నమో భవాయ దేవాయ రసాయ అంబుమయాత్మనే శర్వాయ క్షితిరూపాయ నందీసురభియే నమః. ఈశాయ వసవే తుభ్యం నమః సర్వమయాత్మనే పశూనాం పతయే చైవ పావకాయాతి తేజసే భీమాయ వ్యోమరూపాయ శబ్దమాత్రాయ తే నమః. ఉగ్రాయోగ్ర స్వరూపాయ యజమానాత్మనే నమః. మహాదేవాయ సోమాయ నమో అమృతమూర్తయే. హే భగవన్, అమిత తేజస్కుడైనటువంటి సూర్యుడి యొక్క రూపంలో ఉన్న నీకు నమస్కారం. సత్తాస్వరూపుడు అంటే ఉనికి స్వరూపుడు, జలరూపంలో ఉన్న రసస్వరూపుడు అయినటువంటి నీకు నమస్కారం. సంహారకాలంలో హింసకుడు, భూమి రూపంలో ఉన్నవాడైనటువంటి రుద్రుడికి, నందీశ్వరుడికి, కామధేనువుకి నమస్కారం. వసురూపంలో ఉన్నవాడివి, స్పర్శ రూపంలో ఉన్నవాడివి, ఈశ్వరుడివి అయినటువంటి నీకు నమస్కారం. జీవులందరికీ ప్రభువు, అగ్నిస్వరూపుడు, భయంకరుడు, ఆకాశరూపుడు, శబ్ద తన్మాత్ర స్వరూపుడు అయినటువంటి నీకు నమస్కారం. సంహారకాలంలో భయంకరమైన రూపాన్ని ధరించే ఉగ్రుడు, సోమయాజి రూపంలో ఉన్నవాడు, శక్తితో కూడి ఉన్నవాడు, అమృత స్వరూపుడు అయినటువంటి నీకు నమస్కారం. మునులారా, ఈ నామాష్టకం అనేటువంటి పిలువబడే ఈశ్వర స్తుతి బ్రహ్మచేత కూర్చబడింది, మహామహిమోపేతమైంది. ఇది మృత్యుభయాన్ని పోగొడుతుంది. ఈ విధంగా స్తోత్రం చేసి సృష్టి కార్యంలో సహకరించమని ప్రార్థిస్తే తథాస్తు అని పలికి పరమేశ్వరుడు అంతర్ధానమైనాడు. ఆ తరువాత పితామహుడు సంతోషంతో సృష్టి కార్యానికి సంకల్పం చేసి ముందుగా మరీచి, భృగువు, అంగిరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, దక్షుడు, అత్రి, వశిష్ఠుడు, ధర్ముడు, సంకల్పుడు అనేటువంటి వాళ్ళని సృష్టించాడు. ఈ విధంగా బ్రహ్మదేవుడికి రుద్రుడితో కలిపి సనాతనులు, గృహస్థులు అయినటువంటి 12 మంది పుత్రులు కలిగారు. వాళ్ళు దేవగణాలతో కూడినవి, సంతానం కలవి, వైదిక ధర్మాలు కర్మలు కలిగినటువంటివి, మహర్షుల చేత అలంకృతమైనవి అయినటువంటి 12 దివ్య వంశాలకి వాళ్ళు మూలపురుషులైనారు. ఆ తరువాత రుద్రుడి యొక్క సహాయంతో బ్రహ్మ తన మనస్సును ఏకాగ్రం చేసి తన దేహాన్ని వినియోగించి ముఖం నుండి దేవతలని, పార్శ్వాల నుండి పితృదేవతలని, పొత్తికడుపు నుండి అసురులని, జననేంద్రియం నుండి మనుష్యులను సృష్టించాడు. మనం జననేంద్రియం నుంచి పుట్టాం. అందుకనే మానవులు జననేంద్రియ సుఖాలకు అర్రులు చాస్తూ ఉంటారు. ఇదే కారణం. అలాగే విసర్జన ఇంద్రియం నుండి ఆకలితో అలమటించే రాక్షసులు పుట్టారు. రజస్తమో గుణాలు ప్రధానంగా కలిగినటువంటి నాగులు, యక్షులు, భూతాలు, గంధర్వులు కూడా బ్రహ్మకి పుత్రులుగా పుట్టారు. ఓ మునులారా, సూతుడు చెప్తున్నాడు, స్వయంభువు అయినటువంటి ఆ పరమేశ్వరికి ప్రత్యేక అవయవాలంటూ ఏమి లేవు. ఎందుకని? ఆయన విశ్వస్వరూపుడు, విరాట్టు. అయినా కూడా సృష్టి కార్యామాన్ని మీకు చెబుతాను వినండి. ఆయన పక్కల నుండి కాకులని, వక్షస్థలం నుండి పక్షులని, ముఖం నుండి మేకలని, పార్శ్వాల నుండి పాములను సృష్టించాడు బ్రహ్మ. పాదాల నుండి గుర్రాలు, ఏనుగులు, శరభమృగాలు, గవయమృగాలు, లేళ్లు, ఒంటెలు, గాడిదలు, దుప్పులు, ఇతర జాతులన్నీ సృష్టించాడు పాదాల నుంచి. అలాగే పంట మొక్కలు, పళ్ళు, దుంపలు ఆయన యొక్క రోమాల నుండి పుట్టినాయి, వెంట్రుకల నుండి. ఆయన తన యొక్క తూర్పు ముఖం నుండి గాయత్రి ఛందస్సుని, ఋగ్వేదాన్ని, త్రివృత్ మరియు రథంతర సామాలని, యజ్ఞాలలో ప్రముఖమైన అగ్నిష్టోమాన్ని నిర్మించాడు. దక్షిణ ముఖం నుండి యజుర్వేదాన్ని, త్రిష్టుప్ అనేటువంటి ఛందస్సుని, స్తోత్ర రూపమైనటువంటి మంత్ర సముదాయాన్ని, అలాగే బృహత్ సామని మరియు ఉగ్ధ్య అనేటువంటి సోమయజ్ఞాన్ని నిర్మాణం చేశాడు దక్షిణ ముఖం నుంచి. ఇక పశ్చిమ ముఖం నుండి వైరూప్యాది సామలను, జగదీ ఛందస్సుని, సప్తదశ స్తోమాన్ని, అతిరాత్రమనేటువంటి సోమయజ్ఞాన్ని నిర్మించాడు. ఇక ఉత్తరముఖం నుండి ఏకవింశ స్తోమాన్ని, అథర్వ వేదాన్ని, అనుష్టుప్ అనేటువంటి ఛందస్సు, ఎక్కువ రామాయణం కానీ మనం చదివే విష్ణు సహస్ర నామ స్తోత్రాలు ఇవన్నీ అనుష్టుప్ అనే ఛందస్సులో ఉంటాయి. 32 అక్షరాలు ఉంటాయి. అలాగే వైరాజం అనేటువంటి సామాన్ని మరియు ఆప్తోరాభ్యము అనేటువంటి సోమయజ్ఞాన్ని సృష్టించాడు. ఇది ఉత్తరముఖం నుండి. ఇక స్థావర జంగమాత్మకమైనటువంటి జగత్తు మరియు సకల ప్రాణులు గత సృష్టిలో చేసినటువంటి కర్మలను అనుసరించి మళ్ళీ వాటికి అనురూపమైనటువంటి జన్మలను పొందుతూ ఆ బ్రహ్మదేవుని నుండి ఉద్భవించినాయి.
పూర్వజన్మ యొక్క సంస్కారాలను అనుసరించి జీవులకి ఆయా కర్మల యందు కోరిక పుడుతుంటుంది. దేవతలు, ఋషులు మొదలైనటువంటి నామరూపాత్మకమైనటువంటి ఈ సకల ప్రపంచాన్ని కూడా వేదం ఆధారంగానే బ్రహ్మదేవుడు సృష్టించాడు. కాబట్టి వేదం మూలం. ఈ యావత్తు సృష్టి ఒక మహావృక్షం లాంటిది అనుకుంటే దానికి స్కంధం ఉందే మాను, అది బుద్ధి. అట్లాగే కొమ్మలు, దాని మాను కొమ్మలు బుద్ధి. ఇంద్రియాలే తొర్రలు, మహాభూతాలు దాని యొక్క పొడవు. అలాగే అందులో ఉండే పరమాణువులు చిగుళ్ళు, ధర్మాధర్మాలు ఉన్నాయే అవి పువ్వులు ఆ చెట్టుకి, సుఖదుఖాలు దాని యొక్క పండ్లు. ప్రవాహ రూపంలో నిత్యమైనది అనేటువంటి బ్రహ్మ అనేటువంటి వృక్షాన్ని ఆశ్రయించి ఈ సమస్త జగత్తంతా కూడా నిలిచి ఉంటుంది. ఆ హిరణ్యగర్భుడైనటువంటి బ్రహ్మకి స్వర్గలోకమే శిరస్సు, ఆకాశం నాభి, సూర్యచంద్రులు కళ్ళు, దిక్కులు చెవులు, పాదాలు భూమి. ఆయన ముఖం నుండి బ్రాహ్మణులు, వక్షస్థలం నుండి క్షత్రియులు, ఊరువుల నుండి వైశ్యులు, పాదాల నుండి శూద్రులు, ఇలా అందరూ కూడా వాళ్ళ యొక్క గుణాన్ని కర్మని అనుసరించి ఆ విరాట్ పురుషుడి యొక్క దేహం నుండి పుట్టారు. మునులారా, మీకు ఒక రహస్యమైన దాని గురించి చెబుతాను వినండి. ఒకే పరమేశ్వర తత్వం నుండి ప్రకటనమైనటువంటి బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు ముగ్గురు, ఇది గుర్తుపెట్టుకోవాలి. తత్వం ఒకటే, ఒక తత్వాన్నింటే మూడు రూపాలు పొందారు. సర్వోత్కృష్టులై వాళ్ళు సృష్టి, స్థితి, లయం ఈ మూడు కార్యాలు నిర్వహిస్తుంటారు. కానీ కల్పభేదాన్ని అనుసరించి వాళ్ళ మధ్య తండ్రి కొడుకుల సంబంధాలు తారుమారవుతూ ఉంటాయి. ఒకసారి తండ్రి అయినవాడు కొడుకు అవుతాడు, ఈసారి కొడుకు అయినవాడు తండ్రి అవుతుంటాడు కల్పభేదాల వల్ల. ఒక కల్పంలో విష్ణువు నుండి బ్రహ్మ, బ్రహ్మ నుండి రుద్రుడు ప్రకటమైతే, మరొక కల్పంలో రుద్రుడు నుండి బ్రహ్మ విష్ణువులు పుట్టారు. ఇంకో కల్పంలో బ్రహ్మ నుండి రుద్ర విష్ణువులు ప్రకటనమయ్యారు. అంటే రుద్రుడి యొక్క సహకారం లేకపోతే ఈ సృష్టి కొనసాగే అవకాశమే లేదు. ఒక కల్పంలో జరిగినటువంటి గాథ చెబుతాను వినండి. బ్రహ్మ సృష్టిని చేయమని రుద్రుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు సంకల్పమాత్రం చేత ముమ్మూర్తుల తననే పోలి ఉన్నటువంటి అనేక మంది రుద్రులని, మరణం లేని వాళ్ళని సృష్టించాడు ఆ రుద్రుడు.
జగత్తంతా వాళ్ళ చేత నిండిపోయింది. దానికి బ్రహ్మ ఆశ్చర్యపోయి అసంతృప్తి చెంది ఇటువంటి సృష్టి వద్దు అన్నాడు. దీనికంటే భిన్నంగా మరణించే స్వభావం కలవాళ్ళని మనుష్యులని సృష్టించమని కోరుకున్నాడు బ్రహ్మ. అప్పుడు రుద్రుడు ఈ విధంగా అన్నాడు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.